Hello, welcome to keerthika's kitchen. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే Sweet Recipes కాకుండా క్విక్గా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ ట్రై చేయండి. డెఫినెట్గా నచ్చుతుంది. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ముందుగా బౌల్లో 1 కప్ maida Pindi తీసుకోవాలి. ఇందులోనే 1/4 కప్, పావు కప్పు మనము బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్, ఇంకా 1 టేబుల్ స్పూన్ కుకింగ్ ఆయిల్ తీసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండిని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మనము సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా ఇన్స్టాల్మెంట్స్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పర్ఫెక్ట్ డవ్ ప్రిపేర్ చేయండి. ఇలా సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి ప్రెస్ చేసేసి ఇప్పుడు క్యాప్ పెట్టేసి మనము ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఇంకా ఈ స్వీట్ రెసిపీకి లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ 10 నుండి 12 మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని సేమ్ ప్రాసెస్లో కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ ప్యాన్లో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న అన్ని మెజర్మెంట్స్ సేమ్ కప్పు మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల మన స్వీట్ రెసిపీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోవాలి. అలాగే స్వీట్ మంచి ఫ్లేవర్ కోసము పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇలా కలుపుతూ అన్నిటినీ మిక్స్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల బెల్లం త్వరగా మెల్ట్ అవుతుంది. ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మన ప్రిపేర్ చేసే ఈ sweet recipe white colour to light golden brown కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇంకా ఇది పక్కన పెట్టేసేయాలి. ఆల్రెడీ మనము ముందుగానే నానబెట్టుకున్న ఈ maida పిండిని ఒకసారి సాఫ్ట్గా ప్రెస్ చేసి చిన్న రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్గా చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రెస్ చేసుకొని మనము ఆయిల్ అప్లై చేసి చపాతీని ఎలా అయితే చేస్తామో అలా రౌండ్గా చేసుకోవాలి. చపాతీ చేసేటప్పుడు ఆయిల్ అప్లై చేసి చేయండి. అలాగే చపాతీ కర్రకి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాక్స్ షేప్లోకి ఇలా సెట్ చేసుకొని 4 సైడ్స్ కూడా క్లోజ్ చేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా 4 సైడ్స్ మన ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ బయటికి రాకుండా 4 సైడ్స్ క్లోజ్ చేసేయాలి.
ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసేసి ఒకసారి మనము ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు లైట్ ప్రెషర్ పెట్టండి. ఎక్కువ ప్రెషర్ పెడితే మనం పెట్టిన స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్ ప్రెషర్తో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. సేమ్ ప్రాసెస్లో మిగతా అన్నిటినీ ప్రిపేర్ చేయాలి. మనం తీసుకున్న ఈ లోపల స్టఫింగ్ అలాగే maida Pindi ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా వేడిగున్న ఆయిల్లో వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్లిప్ చేస్తూ టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అయింది కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇలా వస్తే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగతా అన్నిటిని ఫ్రై చేసుకొని మనము ఇంకా షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం హాఫ్ కప్ సేమ్ కప్పు మెజర్మెంట్స్ అన్నీ కూడా అరకప్పు పంచదార వేసుకొని కప్పు వాటర్ వేసుకోవాలి. గులాబ్ జామ్కి ఎలా అయితే మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తామో సేమ్ ప్రాసెస్లో షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ రెడీ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వీటిని ఈ షుగర్ సిరప్లో వేయాలి. ఇలా టూ సైడ్స్ కూడా షుగర్ సిరప్ వేసుకోవాలి. ఏదైనా ఒకటి వేడిగా ఉండాలి, షుగర్ సిరప్ అయినా లేదా ఈ స్వీట్స్ అయినా. ఇలా అన్నిటినీ వేసుకోండి, మిగతా వాటిని కూడా. ఇంకా ఫైనల్గా సర్వ్ చేసుకునే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ఈ స్వీట్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this recipe in keerthika's kitchen.